नमस्ते जेड बी नाइन न्यूज़ के स्वागत రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం సమీపంలో ఇందిరాగాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం నాయకులు గట్ల రమేష్ యాకూబ్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి దిటి బాలరాజు ఎండి ముస్తఫా తిప్పారపు శ్రీనివాస్ బొమ్మక రాజేష్ చుక్కల శ్రీనివాస్ దొంత శ్రీనివాస్ కొమ్ము వేణు కళ్యాణి సింహాచలం దూలికట్ట సతీష్ సన్నిబాయ్ రెడ్డి కళ్యాణ గుర్రం గోపి అల్లి శంకర్ చెరుకు శంకర్ హఫీజ్ కుమార్ ఆడప వెంకటేష్ రామ్ కీర్లతో పాటు తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ కూడా నమస్కారం ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది ఈ దేశ ప్రజల కోసం అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ దేశంలో గణనీయమైన అభివృద్ధికి దోహదపడడం జరిగింది ఇందిరాగాంధీ చేసిన సేవలను ప్రజలు ఇప్పటికి కూడా మర్చిపోకుండా ఆయన కొన కొనియాడుతున్నారు ఆ రోజే మహిళలకు అత్యున్నతమైన స్థానం కల్పించాలని మహిళలకు రిజర్వేషన్ ఉండాలని ఆ రోజునే ఇందిరాగాంధీ పోరా పోరాటం చేయడం జరిగింది ఆ పోరాటంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ని కూడా అన్ని రంగాల్లో కల్పించడం జరిగింది కాబట్టి ఇందిరాగాంధీ యొక్క సేవలు ఎప్పటికీ ప్రజలు మర్చిపోరని తెలియజేస్తారు దివంగత నేత ఉక్కు మహిళ అపర గాలిగా పేరుగాంచిన మన ఇందిరాగాంధీ గారి వర్ధాంతి పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరం కూడా ఈరోజు నివాళులర్పించడం జరిగింది భారతదేశంలో ప్రధాన మంత్రి పదవి చేపట్టిన నాటి నుండి ఇందిరాగాంధీ గారు తనదైన శైలిలో గరీబీ హఠావో నినాదంతో భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపడానికి విశ్వ ప్రయత్నం చేసి ఎంతో మందికి కానా ఊరు కపడ మకాన్ అనే నినాదంతో ప్రతి పేదవాడికి కూడు గుడ్డ ఇల్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని భారతదేశంలో దారిద్రాన్ని చాలా మట్టుకు రూపుమాపినటువంటి గొప్ప మహాన్ భావరాలు అదేవిధంగా భూ సంస్కరణలు తెచ్చి సీలింగ్ చట్టం ద్వారా ఎంతోమంది భూమి లేని రైతులకు భూములను పంచించినటువంటి గొప్ప ప్రధాని అదేవిధంగా సంస్కరణలే కాకుండా పాలనా రంగంలో కూడా ఎంతో చాతుర్యంతో అదేవిధంగా విదేశ విధానంతో మన పాకిస్తాన్పై యుద్ధం చేసి బంగ్లాదేశ్కు స్వతంత్రం ప్రకటించినటువంటి వీర వనిత ప్రతిపక్షాల సై ప్రతిపక్షాలను సైతం మెప్పించి మన్నలను పొందిన గొప్ప ప్రధానిగా పేరు రాంచిన ఇందిరాగాంధీ గారి వర్తాంతి ఈరోజు జరుపుకోవడం మా అందరికీ ఎంతో గర్వంగా భావిస్తున్నాం ఆమె ఆశయాలకు ఆమె కన్న కళలకు అనుగుణంగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయేందుకు కాంగ్రెస్ సగటు కార్యకర్తగా మేమందరం కంకణ బద్దులమై పనిచేసి రాబోయే రోజులలో ఈ అహంకారపు నరేంద్ర మోడీని గద్దెదించి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వరకు ప్రతి కార్యకర్త ఆమె ఆదర్శాలతో ఆమె లక్ష్యాలను నిందించుకొని ప్రతి కార్యకర్త కూడా పని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్